Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ట్రంప్ ని హత్య చేయడానికి కుట్ర పన్నారని చెప్పేసి వైట్ హౌస్ దగ్గర కాల్పులు జరిపారని చెప్పేసి, అలాగే అక్కడ సెక్యూరిటీ కూడా ఈ కాల్పుల్లో గాయపడ్డట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు ఇది ప్రపంచవ్యాప్తంగా వైరల్ అవుతుంది. మరి నిజంగా ట్రంప్ ని హత్య చేసేందుకు ప్రయత్నాలు జరిగాయా? ఎవరు చేశారు? ఉగ్రవాద చర్య కారణం ఏంటి?
యా ట్రంప్ మీద హత్యాయత్నం, వైట్ హౌస్ మీద దాడి అనే ఒక వార్త మనకి ఇప్పుడు వైరల్ అవుతుంది. అయితే నిజంగానే ట్రంప్ మీద ఇది హత్యాయత్నమా అంటే చెప్పలేము. ఎందుకంటే ట్రంప్ మీద అయితే డైరెక్ట్గా వచ్చి హత్యాయత్నం ఎవరు చేయలేదు. బట్ వైట్ హౌస్ దగ్గరలో కొన్ని బ్లాక్స్ దూరంలో వర్జీనియా నేషనల్ గార్డ్స్ సెక్యూరిటీ ఉన్నారు. వాళ్ళ మీద ఒక ఆగంతకుడు నిన్న వచ్చి సడన్గా దగ్గరికి వచ్చి ఎటువంటి హెచ్చరిక లేకుండా గన్ను తీసి ఫైరింగ్ చేశాడు. దాంట్లో ఇద్దరు నేషనల్ గార్డ్స్ సీరియస్గా గాయపడి హాస్పిటలైజ్ అయ్యారు. అయితే వాళ్ళు చనిపోయారనేమి వర్జీనియాకు సంబంధించి, అంటే వీళ్ళు ఎవరు నేషనల్ గార్డ్స్ అంటే వర్జీనియా స్టేట్ నుంచి వాషింగ్టన్ డీసీలో వైట్ హౌస్ ఉంటుంది, వాషింగ్టన్ డీసీ డౌన్ టౌన్ అంటారు, డౌన్ టౌన్లో ఉంటుంది. వాషింగ్టన్ డీసీకి ఫెడరల్ ఫోర్సెస్ అనమాట. ఇప్పుడు ట్రంప్ ఏం చేస్తున్నాడంటే మొత్తం అమెరికా అంతా కూడా అక్కడ ఫెడరల్ గవర్నమెంట్ అనేది ఉంటుంది. అంటే మనలాగా మనది సెంట్రల్కి ఎక్కువ పవర్ ఉంటుంది, అక్కడ అట్లా కాకుండా స్టేట్స్కి కూడా చాలా విషయాల్లో పవర్ ఎక్కువ ఉంటుంది. అయితే ట్రంప్ ఏం చేస్తున్నాడంటే ఈ మధ్య ఫెడరల్ పోలీసుల్ని, ఫెడరల్ మిలిటరీని స్టేట్లలో డిప్లాయ్ చేస్తున్నాడు. దాన్ని డెమోక్రటిక్ పార్టీలు అధీనంలో ఉన్న స్టేట్స్ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. దాని పట్ల ప్రజల్లో కూడా వ్యతిరేకత ఉంది. అలాగా ఇక్కడ కూడా వాషింగ్టన్ డీసీలో కూడా ట్రంప్ ఏం చేశాడంటే వర్జీనియా వర్జీనియా నుంచి నేషనల్ గార్డ్స్ని ఇక్కడ డిప్లాయ్ చేశాడనమాట. సో వాళ్ళు పెట్రోలింగ్, జనరల్గా పెట్రోలింగ్ చేస్తున్నారు. ఆ పెట్రోలింగ్ చేస్తున్నప్పుడు ఒక ఆగంతకుడు వచ్చి వాళ్ళ వైపు కాల్పులు జరిపితే ఇద్దరు నేషనల్ గార్డ్స్ చనిపోయినారని వర్జీనియా గవర్నర్ ఏమో చనిపోయినారని చెప్తున్నారు, జిమ్ జస్టిస్ ఆయన పేరు. కానీ ఎఫ్బిఐ అంటే ఈ మొత్తాన్ని ఇన్వెస్టిగేట్ చేస్తుండేది ఎఫ్బిఐ అనమాట, ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అంటారు. ఇది వచ్చి మనకి ఇక్కడ సిబిఐ లాంటిది అనుకోవచ్చు, నేషనల్ లెవెల్లో ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ. సో వీళ్ళు దాని డైరెక్టరు కాష్ పటేల్, కాష్ పటేల్ మన ఇండియన్ ఆరిజిన్. ఈ కాష్ పటేల్ డైరెక్టరు ఆయన ప్రెస్ మీట్ ఏం చెప్పాడంటే, ఆగంతకుడు ఆఫ్ఘనిస్తాన్ నేషనల్ అని తెలుస్తుంది, అతను రెఫ్యూజీగా ఇక్కడికి వచ్చాడు, అతని పేరు రహమనుల్లా లఖన్వాల్ అనే గై, అతన్ని కూడా కాల్పులు జరిపారు. అంటే ఎప్పుడైతే ఇతను పోలీస్ అక్కడ గార్డుల మీద, నేషనల్ గార్డుల మీద కాల్పులు జరిపి ఇద్దరు గాయపడే గాయపడిన సందర్భంలో చూ మిగతా వాళ్ళు ఇతని మీద కాల్పులు జరిపారు, ఈ లఖన్వాల్ మీద.
ఈ రహమానుల్లా లఖన్వాల్ మీద. ఇతను కూడా తీవ్రంగా గాయపడ్డాడు. ఇతన్ని ఇప్పుడు హాస్పిటల్లో తీసుకెళ్ళాడు. ఇతను సీరియస్గా ఉంది ఇతని కండిషన్ అనేది ఇతను చెప్తున్నాడు. అంటే కాష్ పటేల్ ఏమో ఈ గార్డు చనిపోలేదు, క్రిటికల్ కండిషన్లో ఉన్నారని చెప్తున్నాడు. కానీ వర్జీనియా గవర్నర్ జిమ్ జ జస్టిస్ ఏమో చనిపోయారని చెప్తున్నాడు. ఇందులో వాస్తవం ఏంటనేది తెలియదు, ఇంకా బయటికి రావాల్సి ఉంది. సో ఇప్పుడు దీని మీద ట్రంప్ కూడా తన వెస్ట్ పామ్ బీచ్ గోల్ఫ్ కోర్సులో అక్కడ నుంచి ఆయన ఆపరేట్ అవుతుంటాడు. అక్కడ ఫ్లోరిడాలో ఉంటుంది. అక్కడ నుంచి ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడాడు. ఇది ఉగ్రవాద చర్య, ఇది నా మీద అటెంప్ట్గానే చూడొచ్చు, ఇది నే జాతి మీదనే అటెంప్ట్ అని చెప్పి చేశాడు. ఇది బైడెన్ తప్పు అని కూడా అన్నాడు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటిలో బైడెన్ విరమించుకున్నాడు ఆఫ్ఘనిస్తాన్. ఆఫ్ఘనిస్తాన్ ఏంటంటే ఒకప్పుడు కోల్డ్ వార్ అనేవాళ్ళు. కోల్డ్ వార్ అంటే సోవియట్ యూనియన్కి అమెరికాకి మధ్య ఒక కోల్డ్ వార్ నడిచేది. ప్రతి దేశంలో కూడా రెండు ఫోర్సులు ఉండేవి. అలాగే ఆఫ్ఘనిస్తాన్లో సోవియట్ యూనియన్ అమెరికా మధ్య ఒక రకమైన యుద్ధం జరిగింది. ఆ టైంలో తర్వాత సోవియట్ యూనియన్ కుప్పకూలిపోయినాక వాళ్ళు ఫోర్సెస్ని వెనక్కి తీసుకున్నారు. తర్వాత అమెరికా ఉంది. అమెరికా తన ప్రయోజనాల కోసం అమెరికా కూడా టెర్రరిస్టులను క్రియేట్ చేసింది. దాని తర్వాత అదే టెర్రరిస్టులను కూడా తనే చంపింది. ఆ క్రమంలో ఆఫ్ఘనిస్తాన్లో కూడా వాళ్ళు భంగపాటు ఎదురైంది. ఎన్నేళ్ళు ఉన్నా కూడా వాళ్ళు అక్కడ ఏమి చేయలేని పరిస్థితిలో బైడెన్ గవర్నమెంట్ అప్పుడు విత్డ్రా చేసుకున్నారు. విత్డ్రా చేసుకున్నప్పుడు ఏమైందంటే అక్కడ ఉన్న రెఫ్యూజీస్ అంటే ఈ ప్రభుత్వానికి హెల్ప్ చేసి ఉంటారు కదా చాలామంది అక్కడ, వాళ్ళందరూ రీసెటిల్మెంట్ ప్రోగ్రామ్ అంటారు దాన్ని. ఆ రీసెటిల్మెంట్ రెఫ్యూజీ రీసెటిల్మెంట్ ప్రోగ్రామ్ దాని పేరు. ఆ ప్రోగ్రామ్ కింద మొత్తం డెబ్బై ఆరు వేల మందిని అమెరికాకి తీసుకొచ్చారు ఈ ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు. అలా వచ్చిన వాడే ఈ రహమానుల్లా లఖన్వాల్. సో ట్రంప్ ఇంతకు ముందు నుంచి కూడా ట్రంప్ విమర్శిస్తున్నాడు బైడెన్ పాలసీని, ఇది కరెక్ట్ కాదు, ఇది ఒక రకంగా ఏంటంటే వాళ్ళని తీసుకొచ్చి మన దేశంలో ఉగ్రవాదాన్ని ప్రోత్సహించినట్టు అవుతుందని ట్రంప్ చెప్తున్నాడు. సో అందువల్ల ఆ కాంటెక్స్ట్లో ట్రంప్ ఇప్పుడు బైడెన్ విమర్శిస్తున్నాడు, ఇది బైడెన్ తప్పిదమే, బైడెన్ ఇలా చేయడం వల్లనే వీళ్ళు ఇప్పుడు ఇదయ్యారు. సో నేను అందుకని ఇప్పుడు ఏం చేస్తానంటే బైడెన్ తీసుకొచ్చిన అందరినీ మళ్ళీ నేను రివ్యూ చేస్తాను, వాళ్ళు ఎవరు ఏం చేస్తున్నారు అనేది మళ్ళీ ఒకసారి రివ్యూ చేస్తాను. అట్లాగే ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడికి మైగ్రేట్ అవ్వడాన్ని కూడా నేను ఆపేస్తాను అనేది ట్రంప్ రంకెలు వేస్తున్నట్టుగా అర్థమవుతుంది. అంటే ఇది తన మీద అటెంప్ట్గానే ట్రంప్ కూడా చూస్తుంది, ఎందుకంటే దగ్గర అయింది కాబట్టి ఇది ఒక ట్రయల్గా ఉండొచ్చు, వాళ్ళు వైట్ హౌస్లో మీద కూడా దాడి చేసే ప్లాన్ ఉండొచ్చు. అందుకని జరగగానే వైట్ హౌస్ని కూడా రెండు గంటల పాటు లాక్డౌన్ ప్రకటించారు, కంప్లీట్గా క్లోజ్ చేశారు. గతంలో కూడా కొన్ని నెలలకు ముందు కూడా వైట్ హౌస్ దగ్గర ఒక ఆర్ముడ్ ట్రక్కు వెళ్ళడం కూడా మనకు కనపడింది. సో ఇదేంటంటే ట్రంప్ మీద డైరెక్ట్ అటెంప్ట్ కాదు కానీ ఇండైరెక్ట్గా ట్రంప్ మీద అటెంప్ట్గా చూస్తున్నారు. దీంట్లో ఉగ్రవాదం ఉందనేది ట్రంప్ చెప్తున్నాడు. కానీ ఇతను ఉగ్రవాద కాదా, లేకపోతే ఇతను ఎందుకు చేశాడు, ఇతని బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇవన్నీ కూడా బయటికి రావాల్సి ఉంది. ఇప్పటి వరకు అయితే ఈ లఖన్వాల్ నుంచి డీటెయిల్స్ అయితే లేవు. ఇతను ఇరవై తొమ్మిది ఏళ్ళు, ఆఫ్ఘన్ నేషనాలిటీ, అక్కడి నుంచి వచ్చాడని పదే పదే ఇతను కొన్ని రూల్స్ అయితే ఉల్లంఘించాడని గతంలో కూడా అంటున్నారు. ఇతనికి క్షమాభిక్ష పెట్టి ఇతన్ని వదిలేశారని చెప్తున్నారు. సో అందుకని ఇవన్నీ కూడా బైడెన్ తప్పుదాలు, బైడెన్ బైడెన్ స్ట్రిక్ట్గా లేకపోవడం వల్లే ఇటువంటి ఫారిన్లో జాతి నుంచి దేశాల నుంచి వచ్చి ఇక్కడ టెర్రరిజం చేస్తున్నారనేది చెప్తున్నారు. సో ఇప్పుడు ఇతను బతుకుతాడా, ఎవరి కుర్రాడు కాల్చిన కుర్రాడు కూడా బతుకుతాడా లేదని చూడాలి. బతికితే అతను ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని డీటెయిల్స్ వస్తాయన్నమాట. ఇక దీని మీద మొత్తం విమర్శలు కూడా వెల్లువెత్తున్నాయి ట్రంప్ మీద. ట్రంప్ ఈ ఫెడరల్ పోలీసుల్ని తీసుకొచ్చి ఇక్కడ ఫెడరల్ పోలీస్ కావచ్చు, మిలిటరీ కావచ్చు తీసుకొచ్చి దింపడం అనేది కరెక్ట్ కాదని. కానీ ట్రంప్ అయితే నేను ఇంకొక ఐదు వందల మందిని ఇక్కడ డిప్లాయ్ చేస్తాను, ఇక్కడ సెక్యూరిటీ సరిపోవట్లేదని ట్రంప్ అంటున్నాడు. సో ఇంత సెక్యూరిటీ ఉన్నా కూడా వైట్ హౌస్ దగ్గరికి వెళ్ళి ఎలా చేయగలిగారు అనేది ఇప్పుడు అక్కడ మామూలుగా ట్రంప్ సెక్యూరిటీ బాధ్యతను సీక్రెట్ సర్వీస్ అంటారు, యుఎస్ సీక్రెట్ సర్వీస్ అంటారు, వాళ్ళే చూస్తుంటారనమాట. సో ఇప్పుడు వాళ్ళు కూడా రంగంలో దిగారు. వాళ్ళు కూడా అసలు సెక్యూరిటీ ల్యాప్సెస్ ఏ ఉన్నాయి, ఇక్కడ వరకు ఎలా రాగ గన్నుతో ఎలా రాగలిగాడు అతను అనేది వాళ్ళు కూడా దీని మీద ఎంక్వైరీ చేస్తున్నారు. ఇవన్నీ తెలిస్తే ఇది నిజంగానే ట్రంప్ని చంపడానికి ఒక రిహార్సల్స్ లాగా జరిగిందా, లేకపోతే అతను ఎవరో ర్యాండమ్గా అతను కాల్పులు జరిపాడా, అతని బ్యాక్ బ్యాక్గ్రౌండ్లో ఎవరైనా ఉన్నారా, ఆర్గనైజేషన్ ఉందా, టెర్రరిస్టులు ఏమైనా ఉన్నారా? ఎందుకంటే ట్రంప్కి ఇరాన్లో నుంచి కూడా ఒక థ్రెట్ అయితే ఉంది ఇరాన్లో. ఎందుకంటే ఇరాన్ మీద దాడులు చేసినప్పుడు ఇరాన్కి సంబంధించిన టెర్రరిస్టులు కూడా ట్రంప్ని చంపుతామని ప్రకటిస్తున్నారు. ఒక రకం ఏంటంటే ఇజ్రాయెల్ పాలస్తీనా మీద దాడులు చేసి అక్కడ ఒక అరవై డెబ్బై వేల మందిని చంపింది కాబట్టి ఆ ఫ్యామిలీస్కి సంబంధించి కావచ్చు, దాన్ని సపోర్ట్ చేసే అనేక మంది కూడా ట్రంప్ని చంపాలనుకోవచ్చు. ఎందుకంటే ట్రంప్ సపోర్ట్ లేకపోతే బెంజమిన్ నెతన్యాహు ఈ స్థాయిలో చంపేవాడు కాబట్టి కాదు కాబట్టి ట్రంప్ వల్లనే జరిగింది, ట్రంప్ని చంపాలనేది చాలామందికి ఉండొచ్చు. అందుకనే ప్రతి అటెంప్ట్ను కూడా సీరియస్గానే తీసుకుంటుంది అమెరికా.